అనంతపురం జిల్లా ఉరవకొండ నియోజకవర్గంలోని కూడేరు మండలం జల్లిపల్లి గ్రామంలో సుధా అనే మహిళపై తెలుగు తమ్ముళ్లు దాడి చేశారు. కాళ్లతో తన్నుతూ తిడుతూ నానా రభస చేశారు. సుధా భర్త ఇటీవలే చనిపోయాడు. అనంతపురం బళ్ళారి రహదారి పక్కన ఇంట్లో ఒంటరిగా ఉంటోంది. తన ఇంటి ముందు వాటర్ ట్యాంక్ నిర్మిస్తున్నారు. దీనికి సుధా అభ్యంతరం చెప్పింది. దారికి అడ్డంగా కాకుండా కొంచెం పక్కన నిర్మించాలని కోరింది. అయినా పట్టించుకోకుండా నిర్మాణం చేస్తుండటంతో tdp నేతలతో వాగ్వివాదానికి దిగింది. దీంతో రెచ్చిపోయిన గ్రామ సర్పంచ్ నాగరాజు, జన్మభూమి కమిటీ సభ్యుడు చంద్ర ఆమెపై విచక్షణారహితంగా దాడి చేశారు. చెప్పుల కాళ్లతో పాశవికంగా కొట్టారు. దిక్కున్న చోట చెప్పుకో అంటూ బెదిరించారు. గ్రామస్తులు అడ్డుపడుతున్నా పట్టించుకోకుండా ఆమెపై పదే పదే దాడి చేశారు.
తెలుగుదేశం వాళ్ళు నన్ను దాడి చేసినారు, తొక్కారు కట్టద్దన్నాను, నీది ఏముందని చెప్పి వచ్చి దౌర్జన్యంగా చెప్పుకాలతో ఉన్నారు. సర్పంచ్ నాగరాజు చంద్ర నా మీద దాడి చేసినారు. వాళ్ళు అసలు నీదేముంది దౌర్జన్యం, మేము కట్టేదే ఎంతో చెప్పుకుంటావు చెప్పుకోని చెప్పి కొట్టినారు. ముందు దానికి కొట్టినారు, విషయాలు తీడే కట్టేదని.
దౌర్జన్యం నడిపినారు తెలుగుదేశం క్యాండిడేట్ సర్పంచ్ నాగరాజు, ఈడికి చంద్ర. నీకెవరు దిక్కొస్తారా, ఎస్ఐ చెప్తున్నాడు నీ కథే చూస్తానులే అని చెప్పి సర్పంచ్ నాగరాజు చాలా దౌర్జన్యం చేసినాడు.
ఇల్లు.
బాధితురాలు ఫిర్యాదు మేరకు దాడి చేసిన వారిపై పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే రాజకీయ ఒత్తిళ్లతో స్టేషన్ బెయిల్పై వెంటనే విడుదల చేశారు. నిందితులను కఠినంగా శిక్షించాలని బాధితురాలు కోరుతోంది.